డబ్బు కట్టకపోతే బ్యాంకోళ్ళు నా పొలాన్ని జప్తు చేస్తారంటయ్యా.
బ్యాంకులో ఉన్న నీ పేపర్లు రావాలన్నా, మళ్ళీ వ్యవసాయం మొదలు పెట్టాలన్నా ఒకే ఒక్క మార్గం ఉందిరా. నీ ఓటు, నీ భార్య ఓటు, నీ బంధువుల ఓట్లు అయ్యగారికి వేసావంటే నీ పొలం సొంతం అవుతుంది. అయ్యగారు గెలిస్తే మనకు లోటే ఉంది చెప్పు.
అలాగేనయ్యా, ఈసారి నా ఓటు చలపతి గారికే వేస్తానయ్యా.
కోటయ్య, చలపతి గారి ఓటు విషయం ఏం చేసావురా?
చేయడానికేముందయ్యా, ఈసారి నా ఓటు చలపతి గారికే.
ఈ నా కొడుకులు ఇంతేరా, కోటర్ కోసం ఓట్లు అమ్ముకుంటారు.
చలపతి గారు జిందాబాద్. చలపతి గారికే నా ఓటు.
ఇన్ని రోజులు ఆ పార్టీని ఈ పార్టీని నమ్ముకున్నాం. ఎవరైనా ఏం చేశారు చెప్పు. ఈసారి చలపతి గారికి ఓటేస్తే నీ బతుకులే మారిపోతాయి.
వయ్యా! డబ్బుల కక్కుర్తిపడి ఓటమ్ముకుంటున్నావు.
చలపతి గారికే ఓటేస్తారని మాటిచ్చాను. రేపటికల్లా డబ్బు మన చేతిలో ఉంటుంది. పొలం కోసం ఓటునే కాదు, నా ప్రాణాలు అడిగినా ఇచ్చేస్తాను అయ్యా. నా ఓటుని మీకే.
నాకు తెలుసులేరా నీ ఓటు నాకే అని మా పియ్య అంతా చెప్పాడు.
మందుకు డబ్బుకు కక్కుర్తిపడి ఓటు నమ్ముకుంటావా? ఇది ఒక్కరోజు పండగేనయ్యా.
నీ ఓటు నాకు ఊరికనే వేశావా? డబ్బులు తీసుకోలేదా? మందు తాగలేదా? ఇప్పుడేట్రా ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నావు? డబ్బుల కోసం గడ్డి తినే గాడిదలరా మీరు.
నా ఓటు చలపతి గారికే. జై చలపతి.
డబ్బులు ఇస్తానంటే ఊరకొక్క ఉచ్చ కూడా తాగుతారు.
అవునరా, ఆ ఊరకొక్క నువ్వేనని నేను గ్రహించలేకపోయాను రా.
రేయ్, ఏంట్రా అరే గిరే అని మాట్లాడుతున్నావు? రేయ్, వీడి సంగతి చూడండి రా.
రారా నా కొడుకా.
ఒరే చలపతి, నీకు ఓటేసినందుకు నాకు సరైన బుద్ధి చెప్పావురా.
ఏదో ఓటుని ఊరకే వేసినట్టు ఊరకుక్కలా మొరుగుతున్నాడు వచ్చి.
ఓటు రెండు అక్షరాల పదం. మన జీవిత గమ్యానికి అదే మూలం. చూపుడు వేలుపై వేసే నీలిబొట్టు మన జీవితాన్ని నడిపిస్తుంది. అది భవిష్యత్తు వైపా లేక పతనం వైపా నిర్ధారించుకోవాల్సింది మనమే. పచ్చనోటు కోసం మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. ఒక్క క్షణం మన నిర్లక్ష్యం 5 సంవత్సరాల భవిష్యత్తును నిర్ధారిస్తుంది.
మమతే నేడు మసిబారుతుంది, ఇదమే జగత్ అవుతుండగా బతుకే తాను బలి కోరుతున్న ధనమే మనకు మమకారమా. లోకం తీరు మారింది అంటూ చెప్పారంట ఓ తత్వమే, మనిషి నువ్వు మారాలి అంటూ తెలిపే నీకు ఈ సత్యమే. Sambhavami yuge yuge, sambhavami yuge yuge.